చేసి ఎక్కడైతే మనకు పన్నులు వసూలవుతాయో ఎవరిని కూడా బాధ పెట్టకుండా ఒక రిక్వెస్టింగ్ మేనర్లో వాళ్ళకి కౌన్సిలింగ్ చేసి ఫైవ్ పర్సెంట్ రిబేట్తో ఒకవేళ మనం ఆస్తి పన్ను చెల్లిస్తే మనకయ్యే లాభాలేంటో క్లుప్తంగా వాళ్ళకి వివరించి ఈ యొక్క ఘనతను మన మున్సిపాలిటీ సాధించింది. సో దీనికి ప్రతి ఒక్కరూ సహకరించినారు. సో ముఖ్యంగా గత సంవత్సరం అయితే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించిన ఆస్తి పన్ను వసూల్లో కూడా మన యొక్క జమ్మికుంట మునిసిపాలిటీ రాష్ట్ర స్థానంలో రాష్ట్ర స్థాయిలో మొదటి స్థానం నిలిచింది. ఈసారి five percent rebate property tax కలెక్షన్లో కూడా మొదటి స్థానం నిలిచింది. సో దీనికి ముఖ్య కారణం పట్టణ ప్రజల యొక్క పూర్తి సహకారం, వ్యాపారస్తుల సహకారం. చాలామంది చిన్న గృహ యజమానులు కూడా మన జమ్మికుంట పట్టణంపై మమకారంతో, ఎందుకంటే వాళ్ళకు సంతోషం ఏమంటే మన యొక్క చిన్న జమ్మికుంట మునిసిపాలిటీ ఈరోజు రాష్ట్ర స్థాయిలో ఒక చరిత్ర చరిత్రను సృష్టించబోతుంది. రాష్ట్ర స్థాయిలో మన జమ్మికుంట పురపాలకకు మొదటి స్థానం వస్తుంది. సంతోషంతో ఐదు వందల ట్యాక్స్ ఉన్న వాళ్ళు కూడా మా యొక్క బిల్ కలెక్టర్స్కు, వార్డ్ ఆఫీసర్స్కు వారే ఫోన్ చేసి, సార్ మన మున్సిపాలిటీ ముందు వస్తుందట కదా, మన మున్సిపాలిటీకి మన జమ్మికుంటకు మంచి పేరు రావాలనే ఉద్దేశంతో మాకు పిలిచి ట్యాక్స్ కట్టిన వాళ్ళకి ప్రత్యేక నా యొక్క ధన్యవాదాలు. ఎందుకంటే ఎక్కడ కూడా ప్రజలు మాకు ఎటువంటి మాకు ఆర్గ్యూ చేయలేదు కాబట్టి ఈరోజు మన యొక్క జమ్మికుంట పురపాలిక రాష్ట్ర స్థాయిలో మనకు మొదటి స్థానంలో నిలిచింది. దీనికి గౌరవ సిడిఎంఏ గారు అంటే Commissioner and Director of Municipal Administration మరియు మొన్ననే మాకు మేడమే సెక్రటరీగా మారారు. వారు ప్రత్యేకంగా అభినందనలు తెలిపారు. ముఖ్యంగా ఈ ఈ పడ్డ కష్టం కష్టానికి మరియు జమ్మికుంట పట్టణ ప్రజలు మనకు సహకరించడానికి ప్రత్యేకంగా మనకు మూడు కోట్ల అంటే మూడు కోట్ల ఇంటెన్సివ్ అంటే ప్రత్యేక బహుమానంగా మన మున్సిపాలిటీ యొక్క అభివృద్ధి కొరకు మేడం మనకు మూడు కోట్లు విడుదల చేస్తానని మాటిచ్చారు. రేపు మాకు తప్పకుండా హైదరాబాద్కు వస్తే ఆ ప్రొసీడింగ్ మేడం అందజేస్తారు. దాంతో ముఖ్యంగా మనకు జమ్మికుంట కూడళ్లను అభివృద్ధి పరచుకోవడానికి మరి పార్క్స్ ఏవైతే ఎక్కడైతే కొన్ని పార్క్స్ కొద్దిగా అంటే డెవలప్ లేవు వాటిని డెవలప్ చేసుకోవడానికి ముఖ్యంగా వీణవంక రోడ్ కానివ్వండి, ఇటు మనకు సువర్ణ ఫంక్షన్ జంక్షన్ అటువంటి జంక్షన్స్ అభివృద్ధి చేయడానికి మొత్తంగా మేడం గారు మా మీద దయ చూపి మన పట్టణ ప్రజలు ఏదైతే పన్నులు కట్టారో మూడు వందల మూడు కోట్ల పదహా మూడు కోట్ల పదహారు లక్షలు మనం పన్ను కొడితే పన్ను కడితే దానికి మేడం బహుమానంగా ఈరోజు మూడు కోట్లు మనకు పారితోషికంగా ఒక ఇంటెన్సివ్గా రిలీజ్ చేయడం చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే మా పట్టణ ప్రజలు పన్ను చెల్లించడానికి ప్రభుత్వం ద్వారా ఈ మూడు కోట్లు చేద్దాం చాలా, ఇది ఎప్పుడు కూడా జరగలేదు. కాబట్టి ఈ సందర్భంగా నేను పట్టణ ప్రజలకు కోరేమంటే తప్పకుండా మన యొక్క జమ్మికుంట డెవలప్మెంట్ కొరకు మా యొక్క మున్సిపల్ అధికారులు, సిబ్బంది అందరూ కూడా అహోరాత్రులు కృషి చేస్తారు. ఎందుకంటే ప్రజలు చాలా సాకుగా ఉన్నారు, తప్పకుండా ప్రతి పనికి సహకరిస్తున్నారు. ఈరోజు తడి చెత్త, పొడి చెత్త కానివ్వండి, ప్లాస్టిక్ బ్యాన్ కానివ్వండి, హరితహారం కానివ్వండి, మిగతా అన్ని ప్రతి పనికి మా యొక్క ప్రజల యొక్క సహకారం బ్రహ్మాండంగా ఉంది. సో వాళ్ళ యొక్క సహకారం, వారి యొక్క ప్రోద్బలంతో ఈరోజు ఈ ఘనత సాధించాం. కాబట్టి రాబోయే రోజులు కూడా పట్టణ ప్రజలు ఇదే విధంగా సహకరించాలని కోరుతూ వారికి ఎల్లవేళలా ప్రతి పనిని చేసా చేయడానికి మా యొక్క సిబ్బంది, అధికారులు ఎల్లవేళలా వాళ్ళకు అందుబాటులో ఉంటామని తెలియజేసుకుంటున్నాను.
ఈ మూడు కోట్ల ఇన్సెంటివ్ సిడిఎంఏ గారు ఇస్తారు సార్.
సిడిఎం మీద రేపు తీసుకొస్తాం ప్రెసిడెంట్ కూడా.
మన మన ఎంత సార్? మూడు కోట్ల పదహారు లక్షలు సార్ పన్నులు.
మొత్తం చేసింది మూడు కోట్ల పదహారు లక్షలు
అదే మూడు కోట్ల పదహారు లక్షలు చేస్తే మూడు కోట్ల రూపాయలు ఇన్సెంటివ్ మనకి ఇస్తుంది.
ఇస్తుంది.
గ్రేట్ సార్, గ్రేట్ అచీవ్మెంట్.
చాలా గ్రేట్. మన పైసలు మనకి ఇస్తారు.
మన పైసలు మనకి ఇస్తుంది.
కానీ బహుమతి ఇది.